సచ్చిదానంద సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయినాథాయ నమః. ఐదవ అధ్యాయం, సాయీశ్వరుని పునరాగమనం. ఔరంగాబాద్ జిల్లాలో ధూపని గ్రామంలో చాందిపాటిల్ అన్న ధనవంతుడైన మహమ్మదీయుడు ఒకడుండేవాడు. ఆ గ్రామానికి ఆయన మునసబు కూడా. ఆయన ఒకనాడు తన స్వగ్రామమైన ధూపు నుండి ఔరంగాబాద్కు పని మీద వెళ్ళవలసి వచ్చింది. చాందపాటిల్ ఐశ్వర్యవంతుడైనందున అతనికి ఒక గుర్రం ఉండేది. అదంటే ఆయనకు పంచప్రాణాలు. ఆయన ఎక్కడికి వెళ్ళాలన్నా ఆ గుర్రంపై స్వారీ చేసుకుంటూ వెళ్ళేవాడు. ఆయన అట్లా స్వారీ చేసుకుంటూ వెళ్తూ మార్గమధ్యలో విశ్రాంతికై ఒక చెట్టు నీడను చేరి అచ్చట గుర్రమును కట్టివేసి దానికి తగు మేత వేసి తాను కూడా విశ్రమించాడు. ప్రయాణ బడలిక వలన వెంటనే కునుకు పట్టింది. కొంతసేపటికి మెళుకు వచ్చి చూసేసరికి పక్కన తన గుర్రం కనిపించలేదు. అది కట్టు విడిపించుకొని ఎటుపోయిందా అని నలుదిక్కులా వెతకసాగాడు. ఎంత వెతికినా గుర్రం కనిపించకపోయేసరికి బాధపడ్డాడు. అలా ఎంత వెతికినను అది కనిపించలేదు. విసిగి వేసారిపోయాడు. ఆహారం తెప్పించుకుంటూ అన్వేషించసాగాడు. ఇలా రెండు మూడు మాసాలు గడిచాయి. నిరాశ చెందిన చాందపాటిల్ ఆ గుర్రంపై ఆశ వదులుకుని ఇంటికి తిరుగుముఖం పట్టాడు. అలా వస్తూ వస్తూ సుమారు తొమ్మిది మైళ్ళు నడిచేసరికి దాహం వేసింది. చుట్టూ చూశాడు. అక్కడొక మామిడి చెట్టు, దాని నీడలో ఒక వింత పురుషుడు కూర్చొని ఉండడం చూశాడు. అతడు పొడుగైన చొక్కా ధరించి చంకలో సటకా పెట్టుకుని చిలుము తాగడానికి ప్రయత్నిస్తున్నాడు. ఆ వింత పురుషుడు చాందపాటిల్ని పిలిచి, రావయ్యా ఇట్రా, కొంచెం చిలుము తాగి విశ్రాంతి తీసుకుని పోదువు గాని రా అని పిలిచాడు. ఫకీర్ వల్లే ఉన్న అతని వద్దకు చాందపాటిల్ వచ్చాడు. ఏంటయ్యా అది, నీ భుజం నీ భుజం మీద ఉన్నదేంటి అని ఫకీర్ అడిగాడు. ఇది గుర్రపు జీను. నా గుర్రం పోయి రెండు నెలలైంది, దానికోసం వెతుకుతున్నాను అన్నాడు చాందపాటిల్. అంతటి దగ్గరలో కాలువ ఉంది కదా, అక్కడ వెతుకు కనపడుతుంది అని ఆ ఫకీర్ చెప్పాడు. చాందపాటిల్ వెంటనే కాలువ పక్కకు పోయి చూడగా అక్కడ పచ్చిక బయలులో తన గుర్రం గడ్డి మేస్తూ కనిపించింది. అరే, ఆశ్చర్యంగా ఉందే, ఎంత వెతికినా కనిపించని నా గుర్రం ఆ ఫకీర్ చెప్పిన వెంటనే కనిపించిందేంటి? ఈ ఫకీర్ ఎవరో సాధారణ మనిషి కాదు, ఎవరో సిద్ధపురుషుడై ఉండొచ్చును అనుకుంటూ తన గుర్రంతో ఫకీర్ వద్దకు వచ్చాడు. అప్పటికి ఆ ఫకీరు చిలుమును తయారు చేసి ఉంచాడు. కానీ దానిని అంటించడానికి నిప్పు కానీ గుడ్డను తడపడానికి నీరు కానీ లేదు.
నిప్పు నీరు లేకుండా ఇతడు చిలుమునెట్లా తాగగలడు అనుకుంటూనే ఆ ఫకీర్ని తదేకంగా చూడసాగాడు చాందపాటిల్. అంతటా ఆ ఫకీరు తన శటకాతో నేలపై గుచ్చాడు. వెంటనే నిప్పు పుట్టిందక్కడ. అట్లే సటకాతో నేలపై కొట్టగా నీరు ఉబికింది. ఫకీరు ఆ నీటిలో గుడ్డపీలికను తడిపి నిప్పుతో చిలుమును వెలిగించాడు. ఆ ఫకీరు చిలుమును కొంత తాగి తర్వాత చాందపాటిల్కి అందించాడు. ఇదంతా చూస్తున్న చాందపాటిల్ అచ్చరు పొందాడు. ఇతడెవరో సిద్ధపురుషుడే అని అనుకొని ఆ ఫకీర్ని తన ఇంటికి ఆహ్వానించాడు. ఆ వింత పురుషుడు కూడా సరేనని చాందపాటిల్ ఇంటికి పోయి కొన్నాళ్లున్నాడు. ఇంతలో చాందపాటిల్ బావమరిది యొక్క కుమారుని పెళ్లి సమీపించింది. పెళ్లి కూతురు వాళ్ళది షిరిడి గ్రామం. ఆ వివాహానికి సర్వ సన్నాహాలతో చాందపాటిల్ బయలుదేరుతూ, ఔలియాజీ, మీరు కూడా మాతో పాటు పెండ్లికి రావాలి అని ఆహ్వానించాడు. ఆ ఫకీర్ సరేనన్నాడు. ఆ విధంగా ఆ ఫకీరు చాందపాటిల్ మరియు పెళ్లివారితో కలిసి షిరిడి చేరుకున్నాడు. వివాహం వైభవంగా జరిగింది. మగపెండ్లి వారందరూ తిరుగుముఖం పట్టారు. చాందపాటిల్తో సహా పెళ్లివారందరూ వెళ్ళిపోయారు. కానీ ఫకీరు మాత్రం షిరిడీలోనే స్థిరంగా ఉండిపోయాడు. తొలుతగా పెండ్లివారు షిరిడీ చేరి ఖండోబా దేవాలయానికి దగ్గరున్న మహల్సాపతి పొలంలో మర్రి చెట్టు కింద బస చేశారు. అందరూ బండ్లు దిగుతున్నారు. ఫకీరు కూడా బండి దిగుతుండగా భక్త మహల్సాపతి రండి సాయి అని ఆహ్వానించాడు. మిగిలిన వారు కూడా ఆయనను సాయి అనియే పిలవసాగారు. నాటి నుండి యువ ఫకీరు కాస్త సాయిగా అవతరించాడు. మరాఠీలో సాయి అనగా మహాత్మా అని అర్థం చెప్పుకొనవచ్చును. బాబా అనగా తండ్రి అని అర్థం. సాయిబాబా అంటే తండ్రి, మహాత్మా అని చెప్పుకొనవచ్చును. నాటి నుండి నేటి వరకు ఆ ఫకీరు సాయిబాబాగానే ప్రసిద్ధుడయ్యాడు. రాబోయే ముందు తరాలకు కూడా ఆయన సాయిబాబాయే, భక్తులను బ్రోచే భగవంతుడే, ఆర్తులను ఆదుకునే ఆర్తత్రాణపరాయణుడే, ఇష్టకార్యములను ఈడేర్చే ఈశానుడే. సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయినాథాయ నమః.